నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి ఐదుకి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం తొంభై నాలుగో పేజీలో ఉన్న గోపి డప్పు పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి. మొదటిది వినడం, ఆలోచించి చెప్పటం. ఆ చూడండమ్మా, గోపి డప్పు కథను మీ సొంత మాటల్లో చెప్పండి. గోపి రామాపురంలో వాళ్ళ నాయనమ్మతో కలిసి ఉండేవాడు. గోపి నాయనమ్మ కట్టెలు అంగడిలో అమ్మి ఆ వచ్చిన డబ్బుతో కష్టపడి జీవనాన్ని సాగించేది. ఒకరోజు ఆమె అంగడికి పోతూ గోపిని ఏమైనా కావాలా అని అడిగింది. తనకు డప్పు అంటే ఇష్టమని డప్పును తెచ్చిపెట్టమని అడిగాడు. గోపి వాళ్ళ నాయనమ్మ అంగడిలో కట్టెలు అమ్మి బొమ్మల దుకాణానికి పోయి డప్పు ఎంత అని అడగగా అతను ఇరవై రెండు రూపాయలు చెప్పాడు. నాయనమ్మ దగ్గర పదిహేను రూపాయలే ఉండటం వల్ల దాన్ని కొనలేకపోయింది. ఆమెకు దారిలో ఒక గుండ్రని కర్రచక్రం కనిపించింది. ఆమె డప్పు కొనలేకపోయినా గోపి కనీసం దానితో ఆడుకుంటాడని కర్రచక్రం తీసుకుని వచ్చి గోపికి ఇచ్చింది. గోపి దానితో ఆడుకుంటూ వెడుతుంటే ఒకచోట ఒక ముసలమ్మ పొయ్యి ముందు కూర్చుని ఏడుస్తున్నది. ఆమె దగ్గర పిండి ఉంది కానీ పొయ్యి వెలిగించుకోవడానికి కట్టెలు లేవని తెలిసి గోపి తన కర్రచక్రాన్ని ఇచ్చాడు. ఆమె కర్రచక్రంతో పొయ్యి వెలిగించుకొని రొట్టెలు చేసుకొని గోపి మంచితనానికి అతడిని మెచ్చుకొని అతనికి ఒక రొట్టెను ఇచ్చింది. గోపి ఆ రొట్టె తీసుకుని వెడుతుంటే కుండలు చేసే కనకయ్య కూతురు సరిత ఏడుస్తూ కనిపించింది. గోపి తన దగ్గర ఉన్న రొట్టెను ఆమెకు ఇచ్చి ఆమె ఆకలిని తీర్చాడు. అప్పుడు కనకయ్య భార్య అతనికి ఒక మట్టి పాత్రను ఇచ్చింది. ఆ మట్టి పాత్రను తీసుకొని గోపి వెడుతుంటే చాకలి రాజయ్య కొడుకు కుండ పగల కొడితే రాజయ్య అతన్ని మందలిస్తూ కనిపించాడు. అప్పుడు గోపి ఆ మట్టి పాత్రను రాజయ్యకు ఇస్తే అతడు అతన్ని మెచ్చుకొని దానికి బదులుగా ఒక పాత గొంగడి ఇచ్చాడు. దానిని తీసుకుని వెడుతున్న గోపికి నది దగ్గర ఒక వ్యక్తి చలిలో వణుకుతూ సరిగ్గా బట్టలు కూడా లేకుండా కనిపించాడు. గోపి అతని దగ్గరకు వెళ్ళి తన గొంగళిని ఇచ్చాడు. అతడు తన ఒక వ్యాపారినని, దొంగలు అతని ధనాన్ని బంగారంతో పాటు ఒంటి మీదున్న బట్టలు కూడా తీసుకుపోయారని చెప్పాడు.
గోపి అతనికి గొంగడి ఇచ్చి ప్రాణాన్ని కాపాడినందుకు అతడు గుర్రాన్ని గోపికి ఇచ్చాడు. గోపి ఆ గుర్రాన్ని తీసుకుని పట్నానికి వెళ్ళాడు. అక్కడ ఒక ఆగిపోయిన పెళ్లి ఊరేగింపు కనిపించింది. ఆ ఊరేగింపు గుర్రం లేక ఆగిపోయిందని తెలుసుకున్న గోపి తన దగ్గర ఉన్న గుర్రాన్ని వారికి ఇచ్చాడు. ఊరేగింపు మళ్లీ ప్రారంభమైంది. పెళ్లి ఘనంగా జరిగింది. ఆ షావుకారు గోపికి గుర్రానికి ఎంత డబ్బులు కావాలని అడుగగా తనకు డబ్బులు వద్దని ఆ బ్యాండు మేళం వాళ్ళ దగ్గర ఉన్న డప్పును ఇప్పించమని అడిగాడు. అందుకు సంతోషించిన షావుకారు గోపికి డబ్బుతో పాటు కొంత డబ్బును కూడా ఇచ్చి పంపాడు. అప్పుడు గోపి మొదట తన దగ్గర కర్రచక్రం మాత్రమే ఉందని, ఇతరులకు సహాయం చేయటం వల్లనే తన దగ్గర ఉన్న కర్రచక్రం తనకిష్టమైన డప్పుగా మారిందని అనుకున్నాడు. ఈ విధంగా ఈ కథను మీ సొంత మాటల్లో చెప్పాలమ్మా. ఆ చూడండమ్మా, మీరు చూసిన ఏదైనా పెళ్లి ఊరేగింపు గురించి వర్ణించి చెప్పండి. మీరు పెళ్లిళ్ళకి వెళ్తూ ఉంటారు కదమ్మా, అక్కడ ఊరేగింపులు కూడా చూస్తూ ఉంటారు కదా. ఏదో ఒక పెళ్లి ఊరేగింపు గురించి వర్ణిస్తూ చెప్పమంటున్నాడు. నేను మా అక్క పెళ్లి ఊరేగింపు చూశాను. దానిలో అందంగా అలంకరించిన పూల రథంలో మా అక్కయ్య కూర్చుంది. ఆ రథం ముందు బ్యాండు మేళం వారు మేళాలు వాయిస్తున్నారు. కొంతమంది పాటలు పాడుతున్నారు, కొంతమంది నృత్యం చేస్తున్నారు. ఊరేగింపుకు ముందు టపాకాయలు కూడా కాలుస్తున్నారు. మా అక్క రథంతో పాటు కొంతమంది బంధువులు బాగా అలంకరించుకొని నడిచి వస్తున్నారు. రథం వెనకాల అందంగా అలంకరించిన కార్లలో మా అమ్మ వాళ్ళు, ఇతర బంధువులు కూడా వెడుతున్నారు. ఈ విధంగా ఘనంగా ఊరేగిస్తూ మా అక్కను కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళాము. ఇలా మీరు చూసిన పెళ్లి ఊరేగింపును వర్ణించి చెప్పాలమ్మా. రెండవ చూడండమ్మా, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పటం, రాయటం. ఆ చూడండి, పాఠం చదవండి. పాఠం ఆధారంగా గోపి ఎవరెవరికి ఏమేమి ఇచ్చాడు, ఏమేమి తీసుకున్నాడో రాయండి. కింద పట్టిక చూడండమ్మా. ఎవరికి ఇచ్చాడు, ఏమిచ్చాడు, ఏం తీసుకున్నాడు. ఎవరికి ఇచ్చాడు అన్నది ఎవరెవరికి ఇచ్చాడో రాయాలమ్మా. ఏమిచ్చాడు అన్న చోట ఏ వస్తువులు ఇచ్చాడో రాయాలి. ఏం తీసుకున్నాడు, వాళ్ళ దగ్గర నుంచి గోపి ఏం తీసుకున్నాడో ఇక్కడ రాయాలి. గోపి మొదట ఎవరికి ఇచ్చాడమ్మా? ముసలమ్మకు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? కర్ర చక్రం ఇచ్చాడు. ఏం తీసుకున్నాడు ఆవిడ దగ్గర నుంచి? రొట్టె తీసుకున్నాడు. తర్వాత ఎవరికి ఇచ్చాడు?
సరితకు ఇచ్చాడు. ఏమిచ్చాడు? రొట్టె ఇచ్చాడు. ఏం తీసుకున్నాడు? సరిత వాళ్ళమ్మ దగ్గర నుండి మట్టి పాత్రను తీసుకున్నాడు. తర్వాత ఎవరికి ఇచ్చాడు? రాజయ్యకు ఇచ్చాడు. ఏమిచ్చాడు? మట్టి పాత్ర ఇచ్చాడు. రాజయ్య దగ్గర నుంచి ఏం తీసుకున్నాడమ్మా? పాత గొంగడి తీసుకున్నాడు. తర్వాత ఎవరికి ఇచ్చాడు? వ్యాపారికి ఇచ్చాడు. ఏమిచ్చాడు? గొంగడి ఇచ్చాడు. వ్యాపారి దగ్గర నుంచి ఏం తీసుకున్నాడు? గుర్రం తీసుకున్నాడు. తర్వాత ఎవరికి ఇచ్చాడు? షావుకారుకు ఇచ్చాడు. ఏమిచ్చాడు? గుర్రాన్ని ఇచ్చాడు. అప్పుడు షావుకారు దగ్గర నుంచి ఏం తీసుకున్నాడమ్మా గోపి? డప్పు మరియు డబ్బులు తీసుకున్నాడు. మీరు ఆ పట్టికను ఈ విధంగా పూరించాలి. తర్వాత ఆ చూడండి అమ్మా, పాఠం చదవండి, గోపి అడిగిన ప్రశ్నలు రాయండి. పాఠం చదవమంటున్నారమ్మా. ఈ మొత్తం పాఠంలో గోపి ఐదు ప్రశ్నలు అడుగుతాడమ్మా. ఈ ఐదు మీరు అక్కడ రాస్తే సరిపోతుంది. మొదటి ప్రశ్న, నాకేమీ వద్దు గాని బజారులో డప్పు దొరికితే తీసుకురావా? రెండవది, నాయనమ్మ డప్పు తెచ్చినావా? మూడవది, అవ్వా ఎందుకు ఏడుస్తున్నావు? నాలుగవది, చిన్నమ్మ మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నది? ఐదవది, అయ్యో తాత దీనికి మీరింత బాధపడాలా? మూడోది చూడండమ్మా, ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. ఆ చూడండి, గోపిని అందరూ మంచివాడని పొగిడారు కదా, మరి మిమ్మల్ని మంచివాళ్ళని ఇతరులు అనాలంటే మీలో ఏ ఏ మంచి గుణాలు ఉండాలి? ఏమడుగుతున్నాడమ్మా ఇక్కడ? గోపిని అందరూ మంచివాడని పొగిడారు కదా, మిమ్మల్ని మంచివాళ్లుగా అందరూ పొగడాలంటే మీలో ఏ ఏ గుణాలు ఉండాలి అని అడుగుతున్నారు. మమ్మల్ని మంచివాళ్ళని ఇతరులు అనాలి అంటే మనలో నీతి, నిజాయితీ, జాలి, దయ, దాన గుణాలు ఉండాలి. ఈ గుణాలు గనక ఉన్నట్టయితే మిమ్మల్ని అందరూ మంచివాళ్ళని పొగుడుతారు. రెండవది చూడండమ్మా, గోపి గురించి ఐదు వాక్యాలు రాయండి. గోపి గురించి ఏవైనా ఐదు వాక్యాలు మీరు ఇక్కడ రాయొచ్చమ్మా. మొదటి వాక్యం, గోపి రామాపురంలో తన నాయనమ్మతో పేదరికంలో జీవిస్తుండేవాడు. రెండవది, అతనికి ఇష్టమైన డప్పును నాయనమ్మ తేలేక కర్రచక్రాన్ని తీసుకువచ్చి ఇస్తే ఏమీ మాట్లాడకుండా దాన్ని తీసుకుని వెళ్ళి ఆడుకున్నాడు. మూడవది, ముసలమ్మ కట్టెలు లేక రొట్టెలు చేసుకోలేక ఏడుస్తుంటే జాలితో ఆమెకు తన కర్రచక్రాన్ని ఇచ్చేశాడు.
నాలుగవది, గోపి తన మంచితనంతోనే సరితకు రొట్టెను, రాజయ్యకు మట్టి పాత్రను, వ్యాపారికి గొంగడిని, షావుకారుకు గుర్రాన్ని ఇచ్చాడు. ఐదవది, గోపి ఇతరులకు సాయం చేసే గుణం వల్లనే అతనికి ఇష్టమైన డప్పును మరియు డబ్బును కూడా పొందగలిగాడు. ఈ విధంగా మీరు ఐదు వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా. తొంభై ఐదో పేజీలో చూడండి అమ్మా, నాలుగవది పదజాలం అని ఉంది కదా, దాంట్లో ఆ చూడండి. పాఠంలో మట్టి పాత్ర, కర్ర చక్రం అనే పదాలున్నాయి కదా, వాటిలో రెండేసి పదాలున్నాయి. రెండో పదం వస్తువు అయితే మొదటి పదం ఆ వస్తువు దేనితో తయారైందో చెబుతోంది. అలాంటి పదాలు రాయండి. మన పాఠంలో మట్టి పాత్ర, కర్ర చక్రం అనే పదాలున్నాయి కదా, ఇందులో మొత్తం రెండు పదాలున్నాయి, మట్టి, పాత్ర. పాత్ర అనేది వస్తువు ఏదో తెలియజేస్తోంది, మట్టి అనేది అసలు దేంతో తయారైందో తెలియజేస్తుంది. ఆ పాత్ర దేంతో తయారైంది? మట్టితో తయారైంది కాబట్టి అది మట్టి పాత్ర అయింది. అలాగే కర్ర చక్రం, వస్తువేమో చక్రం, దాన్ని దేంతో తయారు చేశారు? ఆ చక్రాన్ని కర్రతో తయారు చేశారు కాబట్టి కర్ర చక్రం అని వాడారు. ఉదాహరణ వాళ్ళు బట్ట సంచి అని ఇచ్చారు చూడండి, ఆ సంచిని దేంతో తయారు చేశారట? బట్టతో తయారు చేశారు. అలాంటివే ఇంకా మూడు పదాలను అక్కడ రాయమని ఖాళీలు ఇచ్చారు. గాజు సీసా, చెక్క కుర్చీ, వెండి గిన్నె. ఇందులో సీసా దేంతో తయారైందమ్మా? గాజుతో తయారైంది. కుర్చీ దేంతో తయారైంది? చెక్కతో తయారైంది. ఆ గిన్నెను దేంతో తయారు చేశారు? వెండితో తయారు చేశారు. ఈ విధంగా ఈ మూడు పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, కింది వాక్యాలలో గీత గీసిన పదాల స్థానంలో అదే అర్థాన్నిచ్చే మరొక పదాన్ని చేర్చి వాక్యాన్ని తిరిగి రాయండి. కింద ఉదాహరణ ఇచ్చారు చూడండి. పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు. పొయ్యి వెలిగించడానికి బదులు ఏమిచ్చాడు అక్కడ? మండించడానికి కట్టెలు లేవు. అదే విధంగా గీత గీసినటువంటి పదానికి అదే అర్థం వచ్చేలాగా వేరే పదాన్ని అక్కడ రాసి వాక్యాన్ని రాయమంటున్నాడు. మొదటి చూడండమ్మా, నా బిడ్డ ఆకలి తీర్చావు, నా పిల్ల లేక కూతురి ఆకలి తీర్చావు. బిడ్డ బదులు పిల్ల లేక కూతురి ఏదన్నా రాయొచ్చమ్మా. రెండవ చూడండి, గోపి పరిగెత్తుకుని వచ్చి నాయనమ్మను చుట్టేశాడు. గోపి ఉరుక్కుంటా వచ్చి నాయనమ్మను చుట్టేశాడు. పరిగెత్తుకుని వచ్చి బదులుగా ఉరుక్కుంటా వచ్చి అని రాయవచ్చు. మూడవది, ఒంటి మీద బట్టలు కూడా దోచకపోయారు. ఒంటి మీద గుడ్డలు కూడా దోచకపోయారు. బట్టలు బదులు గుడ్డలు రాయవచ్చమ్మా.
నాలుగవది, ముహూర్త సమయం దాటిపోతున్నది. ముహూర్త కాలం దాటిపోతున్నది. సమయం బదులు కాలం అని రాయొచ్చమ్మా. ఐదవది, డప్పు కొట్టుకుంటూ ఇంటికి బయలుదేరాడు. డప్పు వాయించుకుంటూ ఇంటికి బయలుదేరాడు. కొట్టుకుంటూకు బదులు వాయించుకుంటూ అని రాయొచ్చమ్మా. ఈ చూడండమ్మా, కింది పదంలోని గీత గీసిన పదం అంత్య పదం అంటే చివరి పదం అని అర్థమమ్మా. వచ్చేలా ఇంకొన్ని పదాలు రాయండి. ఉదాహరణ ఇచ్చారు చూడండి, రామాపురం. దాంట్లో అంత్య పదం ఏంటి? పురం అనే పదం. కాబట్టి పురం వచ్చేలాగా చివర కొన్ని పదాలని రాయమంటున్నారు. ఇంకొక ఉదాహరణ వాళ్లే ఇచ్చారు చూడండి, కాపురం. అలాగే మిగిలిన ఏడు పదాలు చివర పురం వచ్చేలాగా మీరు రాయాలి. మొదటిది గోపురం, రెండవది అంతఃపురం, మూడవది మహాబలిపురం, నాలుగవది మూపురం, ఐదవది కాంచీపురం, ఆరవది వైకుంఠపురం, ఏడవది వనస్థలిపురం. ఐదవది చూడండి అమ్మా, సృజనాత్మకత లేదా ప్రశంస అని ఉంది కదా, అందులో ఆ చూడండి, గోపి ఒక వస్తువును ఇచ్చి దానికి బదులు మరొక వస్తువును పొందాడు కదా, దానిని గేయం రూపంలో రాసి పాడండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? గోపి ఒక వస్తువుని ఇంకొకళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒక వస్తువుని తీసుకున్నాడు కదా, దానిని ఒక గేయం రూపంలో రాసి మిమ్మల్ని పాడమని చెప్తున్నాడు. ఉదాహరణ ఇచ్చారు చూడండి, చక్రం పోయి రొట్టె వచ్చే టామ్ టామ్ టామ్. ఇలాగే మిగతాది రాయమంటున్నారు. చక్రం పోయి రొట్టె వచ్చే టామ్ టామ్ టామ్, రొట్టె పోయి పాత్ర వచ్చే టామ్ టామ్ టామ్, పాత్ర పోయి గొంగడొచ్చే టామ్ టామ్ టామ్, గొంగడి పోయి గుర్రం వచ్చే టామ్ టామ్ టామ్, గుర్రం పోయి డప్పు డబ్బు వచ్చే టామ్ టామ్ టామ్. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. తొంభై ఆరో పేజీలో చూడండి అమ్మా, ఆరవది భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, కింది వాక్యాలను చదవండి, గీత గీసిన అక్షరాలను పదాలను గుర్తించండి. మొదటి చూడండి, పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. రెండవది, జయా కోసం రామన్న బొమ్మలు తెచ్చాడు. మూడవది, శివ గురించి వాళ్ళమ్మ బడికి వెళ్ళింది. నాలుగవది, సుస్మితకు ప్రజ్ఞ చాక్లెట్ ఇచ్చింది. ఐదవది, హనుమంతుడు రాముని యొక్క దూతగా లంకకు వెళ్ళాడు. పై వాక్యాలలో గీత గీసిన అక్షరాలను పదాలను గమనించారు కదా. ఇవి లేకుంటే వాక్యాలు పూర్తి అర్థాన్ని ఇవ్వటం లేదు కదా. అంటే ఇవి వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇలాంటి అక్షరాలను పదాలను విభక్తి ప్రత్యయాలు అంటారు.
మొదటి వాక్యం చూడండమ్మా. పాలు సేమ్యాతో పాయసం చేశారు. అక్కడ తో కింద గీత గీశారు. ఆ అక్షరం గనక లేకపోయినట్టయితే ఆ వాక్యానికి అర్థం ఉండదు. చూడండి, పాలు సేమ్యా పాయసం చేశారు, అర్థం రావటం లేదు కదమ్మా. తో అనే అక్షరం కనుక చేరిస్తే అక్కడికి మనకి పూర్తి అర్థాన్ని ఇస్తోంది. అలాగే కోసం, గురించి, కు, యొక్క, కి, కు ఇలాంటివన్నీ కూడా ఆ పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తున్నాయి. కాబట్టి వీటిని ఏమంటున్నారు? విభక్తి ప్రత్యయాలు అని అంటారు. కింద ఆ చూడండమ్మా. కింది వాక్యాలు చదవండి, విభక్తి ప్రత్యయాల కింద గీత గీయండి. మొదటి చూడండమ్మా, నిఖిల్ వాళ్ళ పెద్దమ్మతో ఊరికి పోయాడు. ఇందులో తో, కి అనేవి విభక్తి ప్రత్యయాలు. ఇవి లేకపోయినట్టయితే ఆ వాక్యానికి పూర్తి అర్థము రాదు. రెండో దాంట్లో చూడండి, తొలికోడి కూతతో మేల్కొంటారు. ఇందులో తో అనేది విభక్తి ప్రత్యయము. మూడో చూడండి, మహిళలను పేరంటానికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. ఇందులో కి అనేది విభక్తి ప్రత్యయము. నాలుగో చూడండమ్మా, ముగ్గులలో గొబ్బిళ్ళు పెడతారు. ఇందులో లో అనేది విభక్తి ప్రత్యయము. ఈ విధంగా మీరు గుర్తిస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ప్రాజెక్టు పని అని ఇచ్చారు. రకరకాల సంగీత వాద్యాల బొమ్మలను సేకరించండి. మీకు నచ్చిన ఒక వాద్య పరికరం గురించి వివరాలు రాయండి. తరగతి గదిలో ప్రదర్శించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? రకరకాల సంగీత వాద్యాల బొమ్మలను సేకరించమంటున్నాడు. అందులో మీకు నచ్చినటువంటి ఒక వాద్య పరికరం గురించి వివరాలు రాయమంటున్నాడు. మీకు వీణ అంటే ఇష్టం అనుకోండి, వీణలు ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో తయారవుతాయి, వాటి ప్రాముఖ్యత, అవి ఎలా ఉంటాయి, వేటితో తయారు చేస్తారు, ఇవన్నీ కూడా మీరు రాసి తరగతి గదిలో ప్రదర్శించాలి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.